ఇప్పుడు మేడం చెప్పండి మేడం, ఎలా ఉంది ఈ కార్యక్రమం గురించి ఒకసారి చెప్పండి మేడం.
सर्वांना जय भीम. बंधू आणि भगिनीनो, उपासिका आणि उपासिकानो, हा इथं परिवर्तन संस्कृत फुले शाहू आंबेडकर दिनाचा प्रोग्रामसाठी आयोजन केले झाले आहे. इथे सिरोंचा गडचिरोली जिल्ह्यामध्ये प्रोग्राम, यानी की आमचे भिक्षू, असोसिएशन मेंबर, टीम लीडर्स सर्वांना स्वागत केले आहे. 25th to 24th या दिवसा एक म्हणजे आज 25th मनुस्मृती दिन आहे. हा दिवसाला बाबासाहेब भारतीय स्त्री जणांचा स्वतंत्र दिवस दिले, हे महामानवाला माझं कोटी कोटी प्रणाम आहे. पहिल्यांदा నిమిషం. అంబేద్కర్ గారు భారత రాజ్యాంగ పితామహుడు, సాంఘిక శాస్త్రవేత్త, బోధిసత్వ, ఏడు మంది మహానుభావులు ఒక్కరిగా, రచయితగా పేరు పొందిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మనమందరం జీవితాంతం రుణపడి ఉంటాం. కుల వ్యవస్థ నిర్మూలన వ్యవస్థకై పాటుపడి ఎక్కడో ఊరు బయట ఉండాల్సిన మనందరినీ నడిబొడ్డున సగర్వంగా నిల్చుకొని నడిబొడ్డున మాట్లాడే విధంగా చేసిన బాబాసాహెబ్కి మనం మన జీవితం మొత్తం త్యాగం చేసిన వారి రుణాన్ని మనం తీర్చుకోలేము. ఇది నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఈ రోజు ఇంత మనం అందరం కారు వెల్ విషర్స్ లో జీవితాన్ని అనుభవిస్తున్నాం అంటే బాబాసాహెబ్ గారి మన కృషి ఫలితం అని అనుకోవాలి. ముఖ్యంగా శ్రీరామ భార్య కోసం యుద్ధం చేసిన శ్రీరాముడు దేవుడయ్యాడు. వ్యామోహ బాంధవుల కోసం యుద్ధం చేసిన శ్రీకృష్ణుడు కూడా దేవుడయ్యాడు. మరి ఏ మాత్రం కపట భార్య పిల్లల గురించి కూడా లెక్క చేయకుండా ఆ వ్యక్తి మనకు దేవుడు తోటి సమానం, అవునా కదా? అలాంటి మహానుభావుడి గురించి ఇలా మనం ప్రస్తావించడం మనం ఏ జన్మలు చేసుకున్న పుణ్యం అని అనుకోవాలి. ఒక్క నలుగురి ఒక్కరి తర్వాత ఒకరు తన సంతానం కళ్ళ ముందు నుండే కనుమరుగైపోతుంటే ఆ పుణ్య దంపతులు ఎన్ని రాత్రులు, ఎన్ని నెలలు, ఎన్ని రోజులు నిద్ర లేకుండా, నిద్ర లేని రోజులను అనుభవించి ఉంటారు. చిన్న కార్ యాక్సిడెంట్ లో చేతు వంకరైపోతే లబోదిబోమని మొత్తుకునే ఈ రోజులు ఎక్కడా? ఆ రోజు బాబాసాహెబ్ చేసిన త్యాగం ముందు మనం ఎక్కడా? అలాంటి మహానుభావునికి జీవితం మొత్తం రుణపడి ఉన్నా కూడా తక్కువే అని చెప్తున్నాము. ఆ మహానుభావుని కృతజ్ఞతతోటి ఈ రోజు మనం అందరం ఇక్కడ సాహు ఫులే అంబేద్కర్ విజయ మహోత్సవానికి మమ్మల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. మేము ఇక్కడికి వచ్చాము. 24, 25 సిరోంచాలో జరిగే ఈ మహా జాతరను విజయవంతం చేయాలని వాళ్ళు మనస్ఫూర్తిగా కోరడం జరిగింది. ఈ ఈ జాతరను మనము ఈ అసోసియేషన్, ఆ అసోసియేషన్, ఈ ప్రోగ్రామ్, ఆ ప్రోగ్రామ్ అని కాకుండా మనందరిది ఒకటే కులం, ఒకటే వ్యవస్థ, అందరిది ఆలోచన ఒకటే కావాలి. ఒక స్త్రీ జాతి నుండి కూడా నేను సగర్వంగా చెప్తున్నాను, మనవి కూడా చేస్తున్నాను. చాలా మార్పు వచ్చింది, కానీ ఇంకా మార్పు రావాలా. ఇంకా అట్టడుగు బడుగు బలహీన వర్గాల్లో ఉన్న స్త్రీ జాతిని కూడా ముందుకు తేవాలి. మన మాత రమాయి తను చేసిన కృషి, త్యాగం ఎప్పుడు మరవలేనిది. ఆ విజయాలను, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను, ఆలోచనలను మనము పాటిస్తూ, కృషి చేస్తూ ఇలాంటి జాతరను, ఇలాంటి ప్రోగ్రాంలను ఇంకా ఎన్నో మరెన్నో చేస్తూ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్ద
మేడం, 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 చాలా చక్కగా చెప్పారు మేడం. తెలుగు వారు చాలా మంది కూడా పెడదోవన పట్టే యువతకు మీ సందేశం మేడం.
ఏం లేదండి, ఫోన్ తగ్గించాలా ఫస్ట్ ఆఫ్ ఆల్. ఒక సింపుల్ అంటే ఎలా ఉందంటే ఇప్పటికి కూడా మోటివేషన్ ఎవరైనా గుడ్డిగా చెప్పేస్తే నమ్మేస్తారు. అది ఎంతవరకు నిజమని అది డెప్త్ నుండి ఆలోచన చేయడం లేదు ఎవరైనా కూడా. అరే నేను నిజంగా చెప్తున్నాను, ఒక మహార్ కుల వ్యవస్థ నుండి ఉన్న మహాస్త్రీని ఫస్ట్ అడుగుతారు ఒక రూమ్ రెంట్ ఇవ్వడానికి, ఏం కులం వాళ్ళండి ఉంటది, రూమ్ రెంట్ ఉంటది, బట్ ఇవ్వరు. లేదండి బుక్ అయిపోయింది, ఫిక్స్ అయిపోయింది, ప్లీజ్ ఏమనుకోవద్దు, సింపుల్ గా. అలాంటి రోజుల్లో మినిమం నీళ్లు కూడా తాకితే ఏదో అపవిత్రమైనట్టుగా ఫీల్ అయ్యే రోజులు మనకు మనమే తప్పు. అరే మేము ఎస్సీ మహార్ కుల వ్యవస్థలో పుట్టడం మా తప్ప? ఎవరు చేసిన తప్పుని, ఎవరో చేసిన తప్పుని మనం అనుభవించాల్సి వస్తుంది. ఆ బాధ నుండి బాబాసాహెబ్ మనకు చేసిన ఒక్కొక్క రోజు, ఈవెన్ బ్రెడ్ బన్ తిని కూడా క్లాసులు, బారిస్టర్ క్లాసు లోపల జరుగుతుంటే కూడా బయట మెట్ల దగ్గర ఉండి చదువు నేర్చుకొని ఇక్కడ దాకా వచ్చిన మన స్థాయి వ్యవస్థను చాలా సగర్వంగా ఆయన నిర్ధారించిండనే చెప్పాలి. అందుకే అన్నాను ఒకే మాటలో, మన జీవితం మొత్తం త్యాగం చేసిన బాబా గారి రుణం మనం ఎప్పటికీ తీర్చుకోలేము.
Madam, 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 one minute madam. Madam, ప్రస్తుత సమాజం పెడదోవన పడుతుంది ప్రేమ పెళ్లిళ్ళని, వారికి మీ సందేశం మేడం. చాలా చక్కగా చెప్పారు, వారి గురించి చెప్పండి మేడం.
ప్రేమ పెళ్లిళ్ళు అంటే అందుకే అన్నాను కదా ఇందాకే సార్, శ్రీకృష్ణుడు వ్యామోహ బాంధాల కోసము త్యాగం చేసిండు, ఆయన యుద్ధం చేసిండు అని చూస్తున్నారు కానీ ఎంత నీచ నికృష్ట పని చేసిండు అది ఎవరికి తెలుసు? పోయి పోయి రావణుని తిడతా ఉంటాం. రావణుని అసలు తిట్టాలి, తిట్టకూడదు నా ఉద్దేశ ప్రకారంగా. అంటే నిజం చెప్పాలి అంటే ప్రేమికుల గురించి ఏం చెప్పమంటారు సార్?
తల్లిదండ్రుల మాటలు కాదని దారి తప్పే వాళ్ళకు మీ సందేశం మేడం.
తల్లిదండ్రుల మాటలను అంటే ఇక వాళ్ళని మనం తీసుకోవాలంటే మాతరం అమ్మాయి బాబా అంబేద్కర్ వీళ్ళ అనుయాయుల్లోనే మనం నడవాల. వీళ్ళ ఆశయాల గురించి, ప్రజ్ఞాశీల్ బుక్ గురించి, వందన, త్రిశరణ్, బుద్ధ వందన, సంఘ వందన, వీటన్నిటిని వాళ్ళకు ఒక సమయస్ఫూర్తిగా ప్రొద్దున సాయంత్రము, ప్రొద్దున దీపం పెట్టుకోవాలి, సాయంత్రం దీపం పెట్టుకోవాలి, వచ్చిన వెంటనే కాళ్ళు కడుక్కొని ఒక వందన చేసుకొని పూజ చేయాలనేసి వాళ్ళకు పెడదోర పట్టించకుండా వాళ్ళకు మనమే తల్లిదండ్రుల ముందై ఉండి వాళ్ళకి చూపిస్తే కొంచెం తగ్గిస్తాయేమో కానీ తగ్గించగలుగుతామని.
అంటే విద్యార్థిని విద్యార్థులకు మీ సందేశం.
విద్యార్థిని విద్యార్థులకు, ప్రస్తుతం నేటి యువ నేత విద్యార్థులకు ఒక్కటే, ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉంది సార్. మనం ఎంతో తెలుసుకున్నాం అనుకుంటాం, బట్ ఇంకా తెలుసుకునేది చాలా ఉన్నది. అది ఏంటంటే బాబాసాహెబ్ ఆశయాలను ఆచరించాలి ఫస్ట్. బాబాసాహెబ్ ఏ విధంగా కష్టపడి మన జాతిని ఇక్కడి వరకు తీసుకొచ్చిండో. రెండు, బాబాసాహెబ్ ఆశయాలను మనము నడిపిస్తేనే, వాళ్ళ మార్గంలోనే మనం నడిస్తే ఒక దారి నుండి వాళ్ళని మళ్లించిన వాళ్ళం అవుతాం. అందుకే కొన్ని ఊర్లలో ఇటు ఆదిలాబాద్ డిస్టిక్ సిరోంచాలో అయితే ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ అవుతుందండి. ఆదిలాబాద్ డిస్టిక్ నుండి ఉన్న దగ్గర గ్రామాలలో కూడా చాలా మంది సమతా సైనికుల నుండి ర్యాలీ చేయడం జరుగుతున్నది. వాళ్ళు చేస్తున్న కృషి, బైక్ ర్యాలీ చేస్తున్నారండి. వాళ్ళు చేస్తున్న కృషి సామిల్ శిబిరం అని కూడా పెట్టుకున్నారు. వాళ్ళ కృషి కూడా మనం వాళ్ళకు ఘనంగా సెల్యూట్ కొట్టాలండి. ఇలాంటి ప్రోగ్రామ్స్లలో విద్యార్థుల్ని కూడా ఇంక్లూడ్ చేయాలా. నాన్న, బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రోగ్రామ్ నడుస్తుంది, మన బాధ్యత, మన కర్తవ్యం, మనం ఈ రోజు ఇక్కడ ఉన్నాము అంటే దానికి కారణం బాబా గారే అని మనం కూడా చెప్పాలి, పెద్దవాళ్ళు కూడా చెప్పాలి, ఆ పిల్లలు కూడా పెద్దల మాట వినేలా కూడా చెయ్యాలి. మనకు జన్మనిచ్చింది మన తల్లిదండ్రులే కావచ్చు, కానీ మనకు జీవితాన్ని ఇచ్చింది మాత్రం మన బాబా గారు, మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
మేడం, చివరగా మేడం, సమాజము రాజకీయ కోరల్లో చిక్కుకుంది. ఇలాంటి మహానుభావుల ఆచరణలు పట్టించుకోవడం లేదు. దాని గురించి చెప్పండి మేడం సమాజానికి.
ఏముంది సార్, నీచ నికృష్టి వ్యవస్థకు అమ్ముడుపోతుందని చెప్పుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీచ నికృష్టి వ్యవస్థకు అమ్ముడుపోతుంది. చాలా రీసెంట్గా ఏంది ఓటింగ్స్ అయినాయి సార్. ఆ ఓటింగ్లో ఎంతమంది నిజాయితీగా నిలదొక్కుకున్నారా, ఎవరు నిజాయితీగా గెలిచింది ఆ విషయం పక్కన, ఒక్క బీర్ బాటిల్ కకృతి పడతారు సార్, ఒక్క బిర్యానీ బాటిల్ కకృతి. ఆ కకృతి మనం వదిలేస్తే మనం ఏంటి, మనం ఎలా ఉండాలి అన్నది తెలిసిపోతుంది సార్. ఓకే.
మేడం, ఏక్ మినిట్. తల్లిదండ్రులకు మీ సందేశం, బిడ్డల్ని ఎలా పోషించుకోవాలి?
ఏం లేదు సార్, బౌద్ధ ధర్మ, బౌద్ధ పంచశీల్, వందన, త్రిశరణ్ వీటిని ప్రొద్దున సాయంత్రం పాలన చేస్తూ, వాటి వందనను పాటిస్తూ, ప్రేయర్ చేస్తూ ఉంటే కొంచెం వాళ్ళని పెడదోరి పట్టించకుండా ఒక సక్రమమైన మార్గంలో మనం వాళ్ళని నడిపించగలుగుతామని చెప్పవచ్చు.
Okay madam, thank you, thank you madam. ఇక్కడ కొందరు తెలుగు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కనిపించడం లేదు. వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. ఓకే. ప్రస్తుతము ఇక్కడ ఈ ప్రోగ్రాము గురించి మరికొందరు ఉన్నారు, వాళ్ళని మాట్లాడించే ప్రయత్నం చేద్దాము.
చూసే ముందు మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.